రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం రూపాయలు 700 కోట్లు చెల్లించింది. ఇంటి నిర్మాణం స్టార్ట్ చేసినప్పటి నుంచి పూర్తయ్యే వరకు 5 లక్షలను 4 దశల్లో లబ్ధిదారుల బ్యాంకు ఖాతాకు హౌసింగ్ కార్పొరేషన్ బదిలీ చేస్తుంది. లబ్ధిదారులకు ప్రభుత్వ సాయం లేట్ కాకుండా ప్రతి సోమవారం ఇండ్ల స్టేటస్ ను బట్టి అధికారులు వారి ఖాతాలకు నగదు బదిలీ చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు 3,08,702 ఇండ్లను శాంక్షన్ చేసి బెనిఫిషియర్స్ కి అందజేయగా వాటిలో 1,77,932 ఇళ్లు స్టార్ట్ అయినట్లు అధికారులు చెబుతున్నారు. సోమవారం ఒక్కరోజే 130 కోట్ల రూపాయలను లబ్ధిదారుల ఖాతాకు బదిలీ చేశారు. ఇటీవల అన్ని జిల్లాల హౌసింగ్ ప్రాజెక్టు డైరెక్టర్లతో housing secretary, housing corporation MD VP Gautam Hyderabad లో రివ్యూ చేపట్టారు. అన్ని జిల్లాల్లో ఇళ్ల నిర్మాణం సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. నిధుల కొరత ముందుకు రాకుండా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న 6 గ్యారంటీల్లో ఇందిరమ్మ ఇళ్ల స్కీమ్ ఒకటి. ఈ స్కీమ్ కు ఈ ఏడాది జనవరి 26 నుంచి మొదటి విడతలో లబ్ధిదారులకు మండలాల్లో ఎంపిక చేసిన గ్రామంలో ఇళ్ల మంజూరు పత్రాలు ఇచ్చారు. రెండో మంజూరు పత్రాలు ఇచ్చారు. రెండో విడతలో నియోజకవర్గానికి 3,500 ఇళ్ల చొప్పున మంజూరు పత్రాలు ఇస్తున్నారు. ఈ స్కీమ్ వేగంగా సాగాలంటే నిధుల కొరత రానివ్వబోమని స్కీమ్ ప్రారంభంలోనే సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందులో భాగంగా గ్రీన్ ఛానల్ ద్వారా ఫండ్స్ రిలీజ్ చేస్తామన్నారు. అందుకు అనుగుణంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిధులు విడుదల చేస్తున్నారు. వీటితో పాటు హెడ్కో నుంచి 500 కోట్ల రూపాయల లోన్ వచ్చిందని అధికారులు చెబుతున్నారు.